నమస్కారం అందరికీ, మన హెల్త్ ఇండియా ప్రేక్షకులకి మరియు మన ఛానల్ని అందరూ ఆదరించినందుకు నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఆర్ఎంపీలు పిఎంపీలు దొంగల? మరి దొంగలైతే వారు ఎక్కడ? వారి మీద ఎన్ని కంప్లైంట్లు ఏ ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నాయి? ఈ telangana మెడికల్ కౌన్సిల్ వారికి అసలు ఎవరు ఇచ్చినారు ఇన్ని రకాల కంప్లైంట్స్ ఉన్నాయని? సో దాని గురించి నేను మాట్లాడదలుచుకున్నా. telangana మెడికల్ కౌన్సిల్ వారికి వారికి ఒక విజ్ఞప్తి, మీరు దొంగలు, పారిపోయిన వాళ్ళు, చదువు రాదు అని పదే పదే వారి గురించి మాట్లాడడం జరిగింది. నిజంగా వారు దొంగలైతే, నిజంగా వాళ్ళు పారిపోయిన వాళ్ళు అయితే ప్రజలు వారి మీద ఎందుకు కేసులు పెట్టట్లేదు అనేది ఒకసారి పరిశీలించాలి, తెలుసుకోవాలి. మనం ఏదో ఒకటి మాట్లాడితే అది అయిపోద్ది అనుకుంటే తప్పు. మనం ఏది మాట్లాడుతున్నాం, ఎట్లా మాట్లాడుతున్నాం అనేది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. నిజంగా దొంగల వీళ్ళు? ఈ దొంగలు ఎవరికి తెలియకుండా గ్రామంలో లేదంటే చిన్న చిన్న మండల్లో లేదంటే ఇంకేదన్నా టౌన్స్లల్లో వీరు దొంగతనంగా ఎవరికి తెలియకుండా వీళ్ళు సూదో గోలో ఇస్తున్నారా? ఇది ఎంతవరకు నిజం? సో దీని మీద నేను మాట్లాడడానికి ఈరోజు వచ్చినాను. నేను ఈరోజు మాట్లాడేది ఏంటంటే, ఆర్ఎంపీలు ఏమైనా చీకటి రాజ్యం ఏలుతున్నారా? ఫస్ట్ ఇది గమనించాల్సి ఉంటుంది. నిజంగా చీకటి రాజ్యం ఏలితే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు వాళ్ళతో సంబంధాలు ఏర్పరచుకొని, వాళ్ళతో ఫ్యామిలీ రిలేషన్ ఏర్పరచుకొని ఏ విధంగా జీవనం సాగిస్తారు? అంటే ఆర్ఎంపీలు దొంగల, లేదు ప్రజలు ఆర్ఎంపీలు అందరు కలిసి దొంగల అనేది ఇప్పుడు ఒక సమస్య సమస్యతో కూడుకున్నటువంటి ప్రశ్న ఇది. నిజంగా దొంగల్ని ఎవరైనా ఉపేక్షిస్తారా, ఆదరిస్తారా? చరిత్రలో ఎక్కడైనా ఉందా? ఒకవేళ దొంగల్ని ఆదరించినట్టయితే ఆదరించిన వారు కూడా దొంగలే అవుతారు. సో ఇట్లాంటి క్రమంలో నేను మాట్లాడదలుచుకుంది ఏంటంటే, telangana మెడికల్ కౌన్సిల్ వారితో మీరు ఆ పిచ్చి మాటలు బంద్ చేసి మీకు కావలసిన, లేదు మీరు నిర్ణయించుకున్న మీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ పద్ధతి కానీ, లేదంటే telangana మెడికల్ కౌన్సిల్ పద్ధతి కానీ, అది ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ కౌన్సిల్లో సభ్యులైనటువంటి రిజిస్టర్ అయినటువంటి డాక్టర్లని ఫస్ట్ కట్టడి చేయండి. చేసిన తర్వాత ఈ దొంగల జోలికి రండి. ఈ మీరు కనుక విలేజ్లలో పోయి పనిచేస్తే ఈ దొంగలు ఉండాల్సిన అవసరం లేదు, మీరు కష్టపడాల్సిన అవసరం లేదు వీళ్ళ కొరకు. సో దయచేసి చెప్తున్నా ఆర్ఎంపీ మిత్రులారా, పిఎంపీ మిత్రులారా, మిమ్మల్ని దొంగలు పారిపోయిన వాళ్ళు అనేటువంటి మాట పడాల్సిన అవసరం లేదు మీకు. ఎందుకంటే అందరూ ఏమనుకుంటున్నారంటే మీ పొట్టకూటి కోసం చేస్తున్నారు అనేది వీళ్ళ వాదన. నాకు తెలిసి ఈ పని వదిలేస్తే ఇంకా చాలా పనులు ఉన్నాయి చేసుకోవడానికి. కానీ ఈ పని వదిలేస్తే ఎంతమందికి ఇబ్బంది అవుతుందనే విషయం జనాలకు తెలవట్లేదు, ప్రభుత్వానికి తెలవట్లేదు, telangana మెడికల్ కౌన్సిల్లో ఎక్కడో రూమ్లో కూర్చుని మాట్లాడితే వాళ్ళకు కూడా తెలవట్లేదు. నేను చెప్పేది ఏంటంటే మీరు అందరూ ఏకదాటికి రండి. ఎవరైతే గౌరవ ప్రెసిడెంట్లు ఉన్నారో, అధ్యక్షులు ఉన్నారో వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఎంబడి ఎంహెచ్ఐ టీవీ ఉంటుంది, మీ కొరకు పోరాటం చేయడానికి నేను ముందుకు వస్తున్నా. దయచేసి నేను చెప్పిన దాన్ని చెడుగా అర్థం చేసుకోకుండా, ప్రతిసారి ఏదో ఒక ప్రాబ్లం అవుతుంది, ఈ ప్రాబ్లంని ఈసారి మాత్రం కేసులు పెట్టే కాడికి వచ్చింది. ఈ కేసులు పెట్టే క్రమం నేను లాస్ట్ టైం చెప్పినాను, పదిహేను రోజుల క్రితం telangana మెడికల్ కమ్ చైర్మన్ గారికి లెటర్ ఇచ్చినాను. సో దాని మీద ఏమీ ఫలితాలు లేవు, దాని మీద ఏం ఆలోచన కూడా లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నాతో కలిసి వచ్చే వారికి నేను ముందు ఉంటా. అసలు telangana మెడికల్ కౌన్సిల్ ఎన్ని అక్రమాలు చేస్తుంది, telangana మెడికల్ కౌన్సిల్ ఎన్ని అక్రమాలు అని అంటే telangana మెడికల్ కౌన్సిల్ చేయదు ఎప్పుడు, అందులో ఉన్నటువంటి సభ్యులు ఎన్ని అక్రమాలు చేస్తున్నారు, వాళ్ళు చేసే అటువంటి విధి విధానాల గురించి నేను మాట్లాడుతున్నా. సేఫ్టీ మెజర్ లేకుండా ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి? మరి వాళ్ళు చదువుకున్న వాళ్ళే కదా, అన్నీ తెలిసిన వాళ్ళే కదా. మీకంటే ప్రాణాల విలువ తెలియదు, మీరు దొంగలు. మరి ప్రాణాల విలువ తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ఒక ఆరు సంవత్సరాలు పది సంవత్సరాలు చదువుకున్న వాళ్ళు పైసల కొరకు గడ్డి తినేటువంటి డాక్టర్లని ఏమనాలి, క్వాలిఫైడ్ డాక్టర్లని? సో దాని మీద నేను ముందుకు వస్తున్నా. దయచేసి మీరందరూ ఈ వీడియో చూసి ఫస్ట్ నెగిటివ్ ఆలోచించుడు బంద్ చేయండి. నేను చెప్పింది జాగ్రత్తగా ఆలోచించండి. మీరందరూ ఇందులో నంబర్ ఇస్తా కింద నేను వాట్సాప్ది, ఆ నంబర్ కనెక్ట్ కాండి. అయ్యి ఒకరోజు కూర్చుండి మాట్లాడదాం. ఎందుకంటే ఇప్పుడు సీజనల్ వ్యాధులు ఊర్లలో ఇబ్బందికరంగా ఉంటుంది. మళ్ళీ అందులోన వ్యవసాయ పనులు ఎక్కువ ఉంటుంది. ఒక మనిషి ఒకరోజు సిక్ అయిందంటే చాలా ఇబ్బందులు అవుతాయి వాళ్ళకి. సో వాళ్ళు సిటీకో లేకపోతే ఇంకా దగ్గర ఉన్న మండలానికో టౌన్కో వెళ్ళడం అది ఇబ్బంది అవుతుంది. ఆ టైంలో మిమ్మల్ని వీళ్ళు ఇబ్బంది పెట్టడం సరికాదు. ఈ కొంతమంది కొన్ని రకాలు చెప్తా ఉన్నారు, డిఎంహెచ్ఓల బాధలు వాళ్ళు చెప్తా ఉన్నారు, ఐఎంఏ వాళ్ళ బాధలు వీళ్ళు చెప్తా ఉన్నారు. telangana మెడికల్ కౌన్సిల్ మాత్రం ఎస్ మేము వీళ్ళని లేకుండా చేస్తాం, అది వీళ్ళ తరం కాదు. నేను ఛాలెంజ్ చేసి చెప్తా. వీళ్ళ తరం కావాలంటే వీళ్ళు ఎంబీబీఎస్ డాక్టర్లు ఊరలకు వచ్చి చేయగలిగిన నాడే ఆర్ఎంపి పి.ఎం.పి వ్యవస్థను తీసేయడం జరుగుతుంది. ఈ వ్యవస్థను తీసివేయాలని అంటే పూర్తిగా విలేజ్లకు వచ్చి వాళ్ళు పనిచేస్తే మాత్రమే అవుతుంది. కాబట్టి ఇట్లాంటి వ్యవస్థను రూపుమాపుతామని అనుకుంటే అది కలవని పని. దానికి ఏమన్నా ప్రత్యామ్నాయ చర్యలు చేయండి, లేదు అని అంటే దానికి ఏమైనా ఆలోచన చేయండి, లేదు కూర్చుండి పరిష్కారం మాట్లాడండి. అంతేగాని దొరికినోడిని దొరికినట్టు మీద కేసులు పెడతామని అంటే అది పాసిబుల్ కాదు. ఎంతమంది అయినా పెడతారు, అరవై వేల మంది ఉన్నారు, అరవై వేల మంది అయినా కేసులు పెడతారా మీరు? ఎందుకు దొంగలు కావాలి, ఎందుకు పారిపోవాలి, ఎందుకు జైలు పాలు కావాలి? వాళ్ళు వాళ్ళు చేసిన తప్పేంటి? ఒకవేళ నిజంగా మీరు పోయి చేస్తా అంటే నేను బంద్ చేపిస్తా. నేను ఛాలెంజ్ చేస్తున్నా telangana మెడికల్ కౌన్సిల్కి, వాళ్ళు బంద్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారా? దయచేసి ఆర్ఎంపీ పి.ఎం.పి లారా చెప్తున్నా, నేను ఈ ఛాలెంజ్ని నేను వేస్తున్నా telangana మెడికల్ కౌన్సిల్కి. మీరు నాతో రండి. మీరు లీడర్ల దగ్గరికి పోతాము లేకపోతే మీటింగ్లు పెడతామంటే కాదు, దానికి పరిష్కార మార్గం మనమే ఎంకలాడదాం. ఈ విషయాన్ని గ్రహించి దయచేసి అందరు నన్ను ఫాలో కండి. ఎంహెచ్ఐ టీవీకి మీ ఆదరణ బాగా ఇచ్చినారు. నేను మీ కొరకు ఎంత దూరమైనా వెళ్తా. Thank you.